పిఠాపురంలో కాపు ఓట్లు ఎన్నున్నాయో తెలుసా? వారంతా ఎవరి వైపు? ఆపరేషన్ పిఠాపురం. అధికార విపక్ష పార్టీల రాజకీయాలతో పిఠాపురం ఒక్కసారిగా హీటెక్కింది. 91,000కు పైగా కాపు సామాజిక వర్గం ఓట్లున్న పిఠాపురంలో సోషల్ ఇంజనీరింగ్ పైనే ప్రధాన పార్టీలు ఫోకస్ పెట్టాయి. కూటమి తరఫున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో పిఠాపురంపై ycp స్పెషల్ ఫోకస్ పెట్టింది. కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం నుంచి పోటీ చేయిస్తున్న ycp ఈ సీటును ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో ycp అధిష్టానం వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికే ముద్రగడకు సీఎం ఆఫీస్ నుంచి పిలుపు వచ్చింది. ఆయనకు పిఠాపురంలో పార్టీని గెలిపించేలా కీలక బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. మంగళవారం పవన్ సమక్షంలో పలువురు కాపు నాయకులు జనసేనలో చేరితే ycp సైతం చేరికలపై స్పెషల్ ఆపరేషన్ చేపట్టింది. గత ఎన్నికల్లో జనసేన తరఫున పోటీ చేసిన శేషకుమారిని ycp నేతలు టచ్లోకి తెచ్చుకున్నారు. ఆమె ycp కండువా కప్పుకోబోతున్నట్లు తెలుస్తోంది. పిఠాపురం జనసేన ఇన్ఛార్జిగా ఉదయ్ శ్రీనివాస్ని నియమించడంతో రెండేళ్లుగా సైలెంట్గా ఉన్న శేషకుమారి మళ్లీ యాక్టివ్ కావడంతో రాజకీయం రసవత్తరంగా మారింది. మరోవైపు పిఠాపురంలో కాపులను ఏకం చేసేందుకు పవన్ ప్రయత్నం చేస్తున్నారు. తన ప్రత్యర్థి అయిన వంగా గీత ప్రజారాజ్యంలో పనిచేసిన రోజులను గుర్తు చేస్తూ అనూహ్య రీతిలో ఆమెను జనసేనలోకి ఆహ్వానించారు పవన్. కాపు పెద్దలతో రాయబారం పంపినట్టుగా కాకుండా తెలుస్తుంది పంపినట్టుగా కూడా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్కు వంగ గీత ఊహించని రిప్లై చేశారు. ప్రత్యర్థి కాపు అనే ఫీలింగ్ తీసుకొస్తే మిగతా కులాలన్నీ తనకు అండగా ఉంటాయన్నారు. పిఠాపురంలో గెలుపు కాదు, 1,00,000 మెజార్టీ టార్గెట్ అంటూ కేడర్ని పవన్ సిద్ధం చేస్తున్నారు. అయితే సొంత నియోజకవర్గం నేతలే పవన్ని ఓడించబోతున్నారంటూ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ జోస్యం చెప్తున్నారు. పవన్ అసెంబ్లీకి పోటీ చేయాలంటే చంద్రబాబు అనుమతించాలి. పార్లమెంటుకు పోటీ చేయాలంటే అమిత్ షా ఓకే చేయాలి. ఇలాంటి దౌర్భాగ్యం ఏ పార్టీ అధినేతకు లేదంటూ సెటైర్లేశారు ద్వారంపూడి. పిఠాపురంలో 91,000కు పైగా కాపు ఓటర్లున్నారు. అంటే నియోజకవర్గంలో గెలుపోటములు నిర్ణయించే శక్తిగా కాపు సామాజిక వర్గం ఉంది. ఈ కాపులంతా ఎవరికి కాపు కాస్తారు, ఎవరికి విజయం కట్టబెడతారనేది మాత్రం ఆసక్తిగా మారింది. ఇది వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి.